అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta మండలం తాపేశ్వరం అతిథి ఫంక్షన్ హాల్ నందు నల్లమిల్లి విజయభాస్కర్ రెడ్డి అన్నపూర్ణ దంపతులు ఏర్పాటు చేసిన 2 రోజుల గురు పౌర్ణమి వేడుకల్లో శనివారం మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ప్రముఖ కవి ఎర్రాప్రగడ రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అతిథులు మాట్లాడుతూ ధ్యానం ఒక్కటే దుఃఖానికి నివారణ మార్గమని, ధ్యానం చేయడమే ప్రతిజికి చేసే గురు పూజ అని, మన జీవితమే మనకు అతిపెద్ద గురువని, ప్రతిజి లేకపోయినా ఆయన మార్గం శిరోధార్యమని అన్నారు. కార్యక్రమంలో ఏర్పాటు చేసిన సంగీత విభావరి, వేదపఠనం, కూచిపూడి నృత్య ప్రదర్శనలు ఆహుతులను అలరించాయి.
పలుకే బంగారమాయే పిలచిన పలుకవే, పలుకే బంగారమాయే పిలచిన పలుకవే, కలలోని నా వాసము మరువ ఎంతటి వాడవయ్య, పలుకే బంగారమాయే కోదండపాణి పలుకే బంగారమాయే, పలుకే బంగారమాయే కోదండపాణి పలుకే బంగారమాయే.
అలాగే ప్రముఖ పారిశ్రామికవేత్త మేడపాటి రామలింగారెడ్డి గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే state workshop councillor and senior pyramid master అయినటువంటి భాస్కర్ గారిని వేదికను అలంకరించారు. మీ కరతాళ ధ్వనులను గట్టిగా కొట్టాలి.
ఇక్కడికి విచ్చేసి ఇబ్బంది పడుతున్న నాయకులు ఇద్దరు ఇబ్బంది పడుతున్నారు. కానీ ఒకటి, ఏ ఇబ్బంది అయినా సరే మరి ఒక చోటకు వచ్చిన తర్వాత ఇంకో చోటకు వెళ్ళేసరికి సమయం ఉంటుంది. కానీ మనం దాన్ని అర్థం చేసుకుని నేను మాట్లాడిన తర్వాత వాళ్ళు మాట్లాడాలని అనుకున్నాను. చిన్నాన్న గారిని రిక్వెస్ట్ చేశాను. చిన్నాన్న గారు అయితే నేను మాట్లాడిన తర్వాత ఆయన మాట్లాడతాను, మాట్లాడి ఆయన కూడా పుట్టినరోజు వేడుకలకి వెళ్ళాలన్నారు. మరి ముందుగా మనందరికీ తెలిసిన మనిషి, మరి మండపేట నియోజకవర్గం ఏర్పడిన తర్వాత మరి నియోజకవర్గం ఏర్పడి 4 టర్మ్ల ఎలక్షన్లు అయితే మరి 4 టర్మ్లో కూడా ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి ఆయన తెలియకుండానే మరి ఎంతో సర్వీస్ చేశారు. ఇందాక మా మేడం మాటల్లో చెప్పారు, కొనకళ్ళ సత్యనారాయణ విజయకుమారి ధ్యాన మందిరం మండపేటలో ఏర్పడింది అని అంటే ఆ స్థలానికి కృషి చేసిన దాంట్లో మొట్టమొదటి వ్యక్తి వేగుల జోగేశ్వరరావు. మరి ఆ వేగుల జోగేశ్వరరావు గారు మరి బయట కార్యక్రమానికి వెళ్ళాలని రిక్వెస్ట్ చేయడం, దానికి నేను ఆమోదించి ముందుగా ఆయన యొక్క సందేశాన్ని తీసుకుందామని చెప్పి తెలియజేస్తూ thank you sir.
ఆరోగ్యమే మహాభాగ్యం. మరి మాధవ సేవ కన్నా మానవ సేవ గొప్ప. మరి ఆ సేవ చేయాలంటే ఆరోగ్యం కావాలి. ఆరోగ్యం కావాలంటే ఖచ్చితంగా మనం కొంత సమయాన్ని మరి మన యొక్క ఈ యొక్క శ్వాస మీద ధ్యాస, మరి చక్కగా పత్రిజీ గారు చెప్పేవారు. అంటే పత్రిజీ గారి కన్నా కూడా ముందు శ్వాస మీద ధ్యాస అనేటప్పుడు పత్రిజీ గారు అనే మాటను ఒక ఒరవడిగా ఎప్పటి నుంచో వస్తూ ఉంది. మరి మన ఆరోగ్యం కోసం రకరకాల విధానాల్లో భాగంగానే మరి యొక్క ఈ శ్వాస మీద ధ్యాస పెట్టి మనం మన ఆత్మ సాక్షాత్కారం పెంపొందించుకున్నప్పుడే ఏ పనైనా చేయడానికి మనకు ఆరోగ్యం సహకరిస్తుంది. కాబట్టి మరి ఆ విధంగా అనేక కృషి చేస్తున్నటువంటి మరి మన పత్రిజీ గారికి, ఈ పిరమిడ్ ఈ సేవా సంఘం అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా గురు పూజ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
వేగుళ్ళ జోగేశ్వరరావు గారిని చిరు సత్కారం చేస్తున్నారు విజయభాస్కర్ రెడ్డి గారి దంపతులు. మరి మన అందరి కోరిక వేగుళ్ళ జోగేశ్వరరావు గారు కూడా శాకాహారిగా ధ్యానం నేర్చుకోవాలని కోరుకుందాం.
పత్రిజీ అని మరి నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకనంటే ఏదైనా చెప్పిన మాట మన మనసుకి ఈరోజు నచ్చితే మంచిది, నచ్చకపోతే చెడ్డది. ఇక్కడ నిలకడలేనిది విషయం కాదు, మన మనసు నిలకడలేదు. మనకు నచ్చితే వాడు మంచోడు, నచ్చకపోతే చెడ్డోడు. కానీ ఆ వ్యక్తి ఎప్పుడు కూడా మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషిగానే ఉంటాడు, మనిషి అయినా సబ్జెక్ట్ అయినా. అటువంటి సబ్జెక్ట్ని బుద్ధుడి టైంలో పుట్టబడిన ఆనాపానసతి అనే ధ్యాన మార్గం ఒకటి తెరమరుగైపోయి ఉంది. మరి ఆ తెరమరుగైపోయిన ధ్యానాన్ని అందరికీ అందివ్వాలి, అందరూ ఆరోగ్యంగా ఆనందంగా మానసిక ప్రశాంతతతో ఉండాలనే ఆలోచనతో ఎన్నో ఇబ్బందులు గురయ్యి మరి గత 40 సంవత్సరాల క్రితం ఒక మార్కెటింగ్ మేనేజర్గా ఉన్న పత్రిజీ మరి ఆ ఉద్యోగ విరమణ చేసి మరి రోడ్డున పడి ఇంటింటికి తిరిగి ధ్యానాన్ని అందించేసి ఈరోజు కొన్ని లక్షల కుటుంబాల్లో ఆనందమయాన్ని నింపిన గురువుగా భువు నుంచి దిగినా కూడా మరి ఈ రోజున ఆ పత్రిజీ ఆశయం కోసం పనిచేయడానికి ఈరోజు ఈ ధ్యాన జ్ఞాన యజ్ఞాన్ని మా మేడం సమక్షంలో ఏర్పాటు చేయడానికి నేను సపోర్ట్ చేశాను. మరి అటువంటి గురువులు గురించి మాట్లాడుకోవాలని అంటే ఇటువంటి గురు పౌర్ణమి సందర్భంగా అసలు గురువు అంటే ఎవరు? తల్లిలా లాలిస్తూ, తండ్రిలా రక్షిస్తూ, ఒక మిత్రుడుగా మరి ఆదరిస్తూ, మరి తనకున్న జ్ఞానాన్ని కాచి వడకట్టి మనందరికీ తెలియజేసేవాడే గురువు. అటువంటి గురువులందరికీ కూడా ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా శిరస్సు వంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అలాగే ఇక్కడికి విచ్చేసిన ఆత్మబంధువులందరికీ మరి నాకు ఇంతటి ఆనందాన్ని ఏ పనైనా చేశామంటే మనిషి ఆనందంగా ఉంటేనే చేయగలుగుతాడు. ఇక్కడ ఏది చేయాలన్నా అంటే డబ్బు అనేది ఇది కాదు, మన ఆలోచన మంచిదయ్యి ప్రకృతికి మన స్వార్థం కోసం కాకుండా మనం చేసే పని ఎంతమందికి ఉపయోగపడుతుంది, నేను నా కుటుంబం ఎంత ఆనందంగా ఉన్నామో ఈ ధ్యాన మార్గాన్ని తెలుసుకున్న తర్వాత ఈ సత్య మార్గంలో నడుస్తూ ఈ శ్వాస ఉన్నంతసేపు కూడా ఆ గురువు చూపించిన మార్గంలో నడవడానికే సిద్ధపడి మరి ఈరోజు ఈ కార్యక్రమాలు చేయడానికి ముందుకు వెళ్తూ మరి నా వరకు నేను మా మేడంకు సపోర్ట్ చేస్తూ ముందుకు వెళ్తున్నాను. అంటే వ్యాపార వ్యవహారాలు ఉన్నాయి కాబట్టి. అలాగే మరి మేము పొందే ఆనందాన్ని అందరికీ అందివ్వాలి. ఇందాక మాటల్లో చెప్పారు, గురువు ఎప్పుడూ కూడా నా పాదాలు కాదు పదాలు పట్టుకోమన్నాడు. పాదాలు పట్టుకుంటే అక్కడే ఉంటాము, పూజలు పూజ చేస్తుంటాము. రేపు మనం చేసేది అదే. ఎప్పుడూ కూడా నేను గురువునని చెప్పలేదు. కావాలంటే మీరు ఎప్పుడైనా తెలుసుకోవచ్చు. నీ శ్వాసే గురువు. శ్వాస ఉంటే శవం, శ్వాస లేకపోతే శవం. ఎంతటి ఆత్మీయుడైనా సరే, తండ్రి తల్లి అప్పుడు ఉన్నంతసేపు కూడా ఆ శ్వాస ఉన్నంతసేపు అక్కడ అమ్మో మా నాన్నగారు మా అమ్మగారు అంటూ ఉంటాం. శ్వాస వదిలిపెట్టిన తర్వాత ఒక్క క్షణం ఇంట్లో ఉంచుకోగలరా? బయట పెట్టండి, బయట పెట్టండి, బయట పెట్టండి. అవునా కాదా చెప్పండి? ఇది కరెక్టా కాదా? నీ శ్వాసే నీ గురువు. శ్వాస ఉంటే శివం, శ్వాస లేకపోతే శవం. మరి అటువంటి సత్యాన్ని ఎంతోమంది ఉన్నా కూడా, ఎంతోమంది ఆధ్యాత్మికులు ఉన్నా ఒక శాకాహార యొక్క విశిష్టతని నిర్భయంగా చెప్పగలరు. మరి అటువంటి గురువు ఆలోచనని ముందుకు తీసుకెళ్లడం కోసం మేము పొందే ఆనందాన్ని అందరికీ అందివ్వాలనే ఆలోచనతో మరి ఇక్కడ ఇందాక మేడం చెప్పారు, నిరంతరం ఇక్కడ డార్మెంటరీస్ ఏర్పాటు చేశాము. వాళ్ళకి సంబంధించిన బాత్రూమ్స్ అన్నీ కూడా ఒక 30-40 మందికి ఉండడానికి నిరంతరం నిత్య అన్నదానం కింద ఎవరైతే శాకాహారులుగా ఉన్న వాళ్ళకి ఇది ఫలిస్తుంది. శాకాహారులుగా ఉండి ఏదైనా హెల్త్ రీత్యా వస్తే ఓన్లీ 2 డేస్లో ప్యూరిఫై చేసుకునే విధానం ఇక్కడ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సద్వినియోగం చేసుకోవాలి. మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మరి మీరందరూ కూడా ఈ ఆశ్రమం యొక్క విశిష్టత తెలుసుకొని, ధ్యానం యొక్క విశిష్టత తెలుసుకొని, ఆ గురువు మీకు ఒకటే చూసుకోండి, ఎక్కడైనా సరే మీకు గురువు ఏదైనా ఒక సంస్థకు అధిపతి లేకపోతే ఆ సంస్థ కుంటుపడే పరిస్థితి. ఇక్కడ ఈ సంస్థకు అధిపతి పత్రిజీ కాదు, బుద్ధుడి టైంలో పుట్టబడిన ఆనాపానసతి అనే ధ్యానాన్ని వెలుగులోకి తీసుకొచ్చిన మార్గదర్శకుడు మాత్రమే పత్రిజీ. ఆ పత్రిజీ లేకపోయినా ఆయన చెప్పిన మార్గంలో నడుస్తూ ఆనందంతో ఉన్న ప్రతి ఒక్కడు కూడా ధ్యానం చేసుకుంటూ మరి ఆరోగ్యంగా, ఆనందంగా, మానసిక ప్రశాంతతతో ఉండి ఈ ధ్యాన కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు.
మనం నిత్యం మన దైనందిన జీవితంలో కూడా దాన్ని మళ్ళీ వేస్తూ ఉంటాం. అంటే గురువు ఒక మానవ రూపంలో దైవం వచ్చి గురువుగా నీకు బోధ చేస్తుంది అని సాక్షాత్తు పరమశివుడు పార్వతితో చెప్పినట్టుగా మనకి స్కాంద పురాణంలో సనత్ కుమార సంహితలో మనకు తెలియజేసిన సంగతి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆ శ్లోకానికి అంత విశిష్టత, అంత ప్రాముఖ్యత ఉంది అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను.
అదేవిధంగా గురువులు అనేక రకాలు, వాచ్య గురువులు, వైద్య గురువులు, విహిత గురువులు, బోధ గురువులు అంటూ 4 రకాలు చెప్పిన అన్నిటినీ మించి మన జీవితమే మనకు పెద్ద గురువు. జీవితంలోని గురుతత్వాన్ని మనం గ్రహించగలిగినప్పుడు మనం ఏదైతే శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన అంటే ఈ ధ్యానానికి చివరి అంకం ప్రతి ఒక్కరూ స్థితప్రజ్ఞత సాధించాలి. ఆ స్థితప్రజ్ఞత సాధించగలుగుతాం అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తాను. ఎందువల్ల అంటే మన జీవితంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటాం, సుఖాలు ఎదుర్కొంటాం, కష్టాలు ఎదుర్కొంటాం. అక్కడ మనకి జీవితమే ఒక గురువుగా మారి మనకి పాఠాలు నేర్పుతున్న పరిస్థితి. అటువంటి పరిస్థితిలో మనం ఆటుపోట్లు ఎదురైనప్పుడు సహనం, సంయమనం పాటించుకుని వాటిని అధిగమించి మనం గమ్యం చేరినప్పుడు మాత్రం తప్పనిసరిగా మనకు గురుతత్వం, జీవితమే గురుతత్వం బోధించే పరిస్థితి ఏర్పడుతుంది అనేది మరి రవిశంకర్ గారు ఆర్ట్ ఆఫ్ లివింగ్ వారు చెప్పిన సంగతిని కూడా ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తాము. అంటే ఈ ధ్యానం మరి మనకి ఎప్పటి నుంచో యోగా అనేది ఉంది మనలో. అంటే పతంజలి మహర్షి యోగాన్ని భారతదేశానికి అందించిన, అంతకుముందు సింధు నాగరికతలో కూడా ఈ ధ్యానం ఉంది అనేది మనకి హరప్ప మొహంజదారో అవశేషాలు బయటకు వచ్చినప్పుడు అర్థమైందనేది మనందరికీ చరిత్ర చెబుతా ఉంది. అదేవిధంగా మన పురాణాలు, ఇతిహాసాలు తీసుకుంటే అప్పటి నుంచి కూడా ఈ యోగా మన పెద్దలు భారతీయ సంస్కృతిలో ఒక భాగంగా తయారు చేసి పెట్టారు. ఇవన్నిటికీ చివరికి ప్రతి మనిషి స్థితప్రజ్ఞత సాధించాలి అనే విషయాన్ని మనకి రకరకాల ప్రక్రియల ద్వారా మనం చెప్తా ఉన్నాం. దానిలో భాగంగానే సుభాష్ పత్రిజీ ఈ శ్వాస మీద ధ్యాస అనే కార్యక్రమాన్ని వారు పెట్టి విశేషమైన ప్రాచుర్యం కల్పించి అనేక మందిని శాకాహారులుగా మార్చడం కానీ, ఈ ధ్యానం శ్వాస మీద కంట్రోల్ తీసుకుని ధ్యానం చేసుకుని స్థితప్రజ్ఞత సాధించే దిశగా తీసుకెళ్ళడం కానీ జరుగుతూ ఉంది. మరి ఏదైతే శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి బోధించింది ఒకటే, నువ్వు యుద్ధం చేయి, ఓడిపోతే స్వర్గానికి వెళ్తావు, గెలిస్తే రాజసుఖాలు అనుభవిస్తావు. కర్తవ్య నిష్ఠ నుంచి బయటికి వెళ్ళవద్దు అనేది మాత్రమే బోధించారు. మరి అదేవిధంగా ద్రోణనీతి తీసుకుంటే
ద్రోణనీతిలో ఒకటే చెప్తా ఉన్నాను, జీవితంలో అనేక కష్టాలు వస్తాయి. ప్రతి ఒక్కరికి సాధారణంగా సంభవించే పేదరికం అవనివ్వండి, అనారోగ్యం అవనివ్వండి, చివరికి చావు అవనివ్వండి, దాన్ని ఆహ్లాదకరంగా తీసుకోగలిగితే తప్పనిసరిగా వారి జీవితం ధన్యం అవుతుంది. మరి ఏదైనా కర్తవ్యం నిర్వహిస్తూ సునాయాసంగా మరణించడం అనేది మనిషిలో స్థితప్రజ్ఞతకి నిదర్శనాన్ని కూడా చెప్తా ఉన్నారు. మనం ఇటీవల కాలంలో చూసాం, మన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం, ఆయన టీచింగ్లో ఉంటూ అకస్మాత్తుగా చనిపోవడం జరిగింది. అదేవిధంగా ప్రఖ్యాత మానసిక శాస్త్రవేత్త సిగ్మండ్ ఫ్రాయిడ్, ఆయన కూడా చావుని ఆహ్వానిస్తూ ఆస్వాదిస్తూ చనిపోయిన సంగతిని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన భారతీయ సంస్కృతిలో మనం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మన జీవనం కొనసాగించాలి అనే విషయాలపైన అనేక విషయాల్ని మన పూర్వీకులు చేశారు. దురదృష్టవశాత్తు ఇవాళ పాశ్చాత్య నాగరికత లోపల కొట్టుకుపోతూ ఆ విషయాన్ని విస్మరిస్తా ఉన్నాం. ఆ విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చి మరలా మన సంస్కృతిని మనకి అందించడం కోసం ఇటువంటి వారు చేస్తున్న ప్రయత్నాన్ని మనందరం హర్షించాల్సిన అవసరం ఉందని వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసినందుకు వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఈరోజు నాకు రెండు రకాలుగా చాలా సంతోషం కలిగింది. అది ఏమి అని అంటే, 24వ తారీఖున బ్రహ్మర్షి పత్రిజీ స్మారక ప్రసంగం చేయడానికి కడ్తాల్ పిరమిడ్ వద్ద నన్ను ఉపన్యాసానికి పిలిచారు. 24వ తారీఖున. నేను 22వ తారీఖున బయలుదేరి వెళుతున్నాను. ఈలోగాని విజయభాస్కర్ రెడ్డి అన్నపూర్ణ దంపతులు నన్ను ఇక్కడికి పిలవడం ఆశ్చర్యం కలిగించింది. ఓహో, గురుకృప ఎలా ఉంటుంది అన్నమాట అని, గురు కటాక్షం ఎలా ఉంటుందన్నమాట అని. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అనంటే, గురు పూర్ణిమ సందర్భంగా స్మరించుకోవడం మరింత ఉదాత్తమైన విషయం ఒక గురువు గురించి, ఒక బ్రహ్మర్షి గురించి. అందుచేత ఇది ఒక రకంగా ఋషి రుణం. ఈ ఋషి రుణం తీర్చుకోవడానికి ఈవేళ గొప్ప అవకాశం కల్పించారు నాకు అన్నపూర్ణ విజయభాస్కర్ రెడ్డి దంపతులు. వారికి ధన్యవాదాలు ప్రకటిస్తూ ఉన్నాను. ఎందుకంటే నిజానికి తేన భుంజీథ, రుచికరమైన ఆహారాన్ని ఒక్కళ్ళు కూర్చుని తినకూడదు, ఇంకొకరితోటి పంచుకోవాలి అని చెప్పింది వేదం. అలా 2006లో రుచి చూసిన ఒక ఆధ్యాత్మిక జీవితం తాలూకు మాధుర్యాన్ని ఈ ప్రాంతంలో వెదజల్లాలని, మీ అందరికీ రుచి చూపించాలని నిరంతర ధ్యాసతో ఇక్కడ తపస్సు చేస్తున్న దంపతులు వీళ్ళందరూ, వీళ్ళిద్దరూ. అందువల్ల.